మహారాష్ట్ర ఎన్నికల్లో ఇండియా కూటమి తీసుకెళ్తుంది. ప్రస్తుతం రెండు వందల పదిహేను స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుండగా ఇండియా ఇండియా కూటమి చూసుకున్నట్లయితే కేవలం అరవై స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇక ఇతరులు పదమూడు స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్నారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అయితే బీజేపీ కొంచెం ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళినట్టయితే మనకు తెలుస్తుంది. అక్కడ తెలుగు ప్రజలు ఎక్కువగా ఉన్న చోట్ల అయితే ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో అయితే ప్రచారం చేయించారు. దాదాపు పవన్ కళ్యాణ్ ఐదు నియోజకవర్గాల్లో అయితే ప్రచారం చేశారు. మనం చూసుకున్నట్లయితే Pune, Ballarpur, షోలాపూర్, Dethlur, Latur ఈ ఐదు నియోజకవర్గాల్లో అయితే పవన్ కళ్యాణ్ పోటీ చేశారు. ఈ ఐదు నియోజకవర్గాల్లో తెలుగువారు ఎక్కువగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ పవన్ కళ్యాణ్తోని ప్రచారం అయితే నిర్వహించారు. దాదాపు ఇక్కడ ఐదు నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ ప్రచారం చేసినట్లయితే మూడు నియోజకవర్గాల్లో కూడా బీజేపీ అభ్యర్థులు అయితే ముందంజలో ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. మనం చూసుకున్నట్లయితే Pune, Ballarpur, షోలాపూర్లో అయితే బీజేపీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. కేవలం రెండు స్థానాల్లో అంటే Dethlur, లాతూర్లో మాత్రమే కాంగ్రెస్ అభ్యర్థులు అయితే ముందంజలో ఉన్నారు. సో దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుందంటే మహారాష్ట్రలో కూడా పవన్ ప్రభావం చూపినట్లయితే దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. మనం చూసుకోవచ్చు, మన కొద్ది రోజుల క్రితం జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా జనసేన అనూహ్యంగా పుంజుకుంది. పోటీ చేసిన ఇరవై ఒక స్థానాల్లో ఇరవై ఒక స్థానాలు కూడా గెలుచుకుంది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ యొక్క స్టామినా చూసిన బీజేపీ అయితే అంటే మనం చూసుకోవచ్చు, కర్ణాటకలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు తెలుగువారు ఉంటారు. సో ఆ ప్రాంతాల్లో ఎన్నికలు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్తో ప్రచారం చేయించాలన్న ఒక ప్రణాళిక బీజేపీలో ఉన్న నేపథ్యంలో అయితే మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల్లో అయితే పవన్ కళ్యాణ్తో అయితే ప్రచారం నిర్వహించారు. దాదాపు ఐదు నియోజకవర్గాల్లో ప్రచారం నిర్వహిస్తే మూడు నియోజకవర్గాల్లో అయితే బీజేపీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు.